రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV YouTube channel. Right, ఆ రైతు సోదరులారా, ఎప్పటికప్పుడు మనకు వ్యవసాయానికి సంబంధించినటువంటి ప్రతి సమాచారాన్ని కూడా ఏదో ఒక రకంగా మీకు అందించే ప్రయత్నం అయితే మనం చేస్తూ ఉన్నాం. ఇక ప్రధాని నరేంద్ర మోడీ ముచ్చటగా మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పిఎం కిసాన్కు సంబంధించి 17వ విడతకు సంబంధించిన దానిపైన కూడా సంతకం చేశారు. అయితే కొంతమంది రైతులకు కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. దానిని ఇప్పుడైతే నేను నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాను. అయితే రైతులకు అలర్ట్, వీరికి pm kisan డబ్బులు రావు, ఎందుకో తెలుసా? ఇది మన తమ్నైల్, అదేవిధంగా మనం ఎంచుకున్నటువంటి టైటిల్ కూడా. ఓకే రైతు సోదరులారా, ప్రధాని నరేంద్ర మోడీ దేశ రైతుల కోసం ఎన్నో రకాల పథకాలను అమలు చేస్తున్నారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు. రైతులు ఆర్థికంగా ఎదిగేందుకు రకరకాల పథకాలను అందుబాటులోకి అయితే తీసుకువస్తున్నారు. అందులో pm kisan పథకం కూడా ఒకటని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ పథకం ద్వారా రైతులు ఏడాదికి 6,000 చొప్పున కూడా లబ్ధి పొందుతున్నారనే విషయం మనందరికీ తెలిసిందే. ఈ డబ్బులు కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో రైతుల ఖాతాలోనైతే కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఇది నిజంగా చెప్పాలంటే రైతులకు ఒక ఊరటనైతే కల్పిస్తున్నట్లుగానే అర్థమవుతుంది. ఇప్పటి వరకు రైతులంతా కూడా 16వ విడత వరకు కూడా డబ్బులు అందుకున్నారు. ఇక మూడవసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా దేశంలోని 9 కోట్ల మందికి పైగా రైతులకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ పెద్ద కానుకను కూడా అందించారు. pm kisan samman nidhi 17వ విడతగా 20,000 కోట్లను కూడా విడుదల చేశారు. తొలి సంతకం కూడా pm kisan నిధుల విడుదలపై కూడా చేశారు. ఇదంతా మనం టీవీలలో చూస్తూనే ఉన్నాం. ఇక pm kisan yojana ప్రయోజనం అందుకునే రైతులు కూడా కేవైసీ చేసుకోవడం తప్పనిసరిగానైతేంది. కేవైసీ చేయని రైతులకు 17వ విడత డబ్బులు అందవని కూడా కేంద్రం చెబుతోంది. అలాగే బ్యాంకు ఖాతాను ఆధార్ కార్డుతో అనుసంధానం చేయకుంటే వాయిదా ఆగిపోతుంది. అయితే రైతులు కేవైసీ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే చాలాసార్లు చెబుతూ వస్తుంది. కొందరు రైతులు కేవైసీ చేయలేదని వారికి వచ్చే డబ్బులు అందవని కూడా స్పష్టం చేస్తుంది. అందుకే ఈ విడత డబ్బులు రావాలంటే తప్పకుండా కేవైసీ పూర్తి చేసుకోవాల్సి ఉంటుందని కూడా గుర్తుంచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే తప్పనిసరిగా ఈ కేవైసీ అనేది తప్పకుండా రైతులంతా కూడా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. 14వ విడత, 13వ విడత నుంచి కూడా సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు, వ్యవసాయ విస్తరణ అధికారులు సైతం కూడా రైతులకు తమ తమ గ్రామాలకు వెళ్ళి మీ సేవ, అదేవిధంగా ఈ సేవ సంబంధిత వారితో డైరెక్ట్గా వెళ్ళి కూడా ఈ కేవైసీ ప్రక్రియను కూడా పూర్తి చేశారు. అయినా కూడా కొంతమంది రైతులు మాత్రం ఈ కేవైసీ చేసుకోలేదు. సో కొంతమందికి మరి ఈ కేవైసీ చేసుకోకపోతే డబ్బులు రావని కూడా కేంద్రమే స్పష్టం చేస్తుంది. అయితే ఈ పథకానికి వీరు అనర్హులు అనే కూడా మనం ఒక టైటిల్ చూడొచ్చు.
ఈ పథకం కుటుంబంలోని భర్త, భార్య, వారి మైనర్ పిల్లలకు వర్తిస్తుంది. అయితే ఈ పథకానికి ఉన్నత ఆర్థిక స్థితికి చెందిన వారు అనర్హులు అని కూడా కేంద్రం తెలిపింది. అలాగే మరికొందరు కూడా ఈ పథకానికి అనర్హులు. వారెవరంటే మనం ఒక్కొక్కరిగా చూసుకునే ప్రయత్నం చేద్దాం. మాజీ లేదా ప్రస్తుతం రాజ్యాంగ పదవులు కలిగి ఉన్న రైతు కుటుంబాలు అనర్హులు. అంటే వారు రాజకీయ జీవితంలో కూడా ఒక పదవులు, మంచి మంచి పదవులు ఉన్న వారు కూడా దీనికి ఇన్ఎలిజిబుల్ అని కూడా చెప్పవచ్చు. మాజీ ప్రస్తుత మంత్రులు, పార్లమెంట్ శాసనసభ్యులుగా ఉన్న కుటుంబాలు, అంటే మొత్తంగా రాజకీయ నేపథ్యంలో ఉన్న కుటుంబాలకు ఇది వర్తించదు అని పూర్తిగా వాళ్ళు స్పష్టం చేశారు. ఇక రాష్ట్ర శాసన మండలి సభ్యుల కుటుంబాలు, మున్సిపల్ కార్పొరేషన్ మాజీ ప్రస్తుత మేయర్, జిల్లా పంచాయతీ మాజీ ప్రస్తుత అధ్యక్షుల కుటుంబాలకు కూడా ఇది వర్తించదు అని కూడా కులం కులం చెప్పేశారు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలలో ప్రస్తుతం పనిచేస్తున్న వారు, పదవి విరమణ పొందిన అధికారులు, ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాలు, అంటే నథింగ్ బట్ కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అంటే సెంట్రల్ అండ్ స్టేట్ జాబ్స్లో చేస్తున్నటువంటివి వారికి కూడా ఇది వర్తించదు. అదేవిధంగా రిటైర్మెంట్ అయిన వారికి కూడా ఇది వర్తించదు అని కూడా చెప్పారు. ఇక కేంద్ర లేదా రాష్ట్ర పిఎస్సీలు, అనుబంధ కార్యాలయాలు లేదా కేంద్ర పరిధిలోని స్వయం ప్రతిపత్త సంస్థలో ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, లేదా మాజీ అధికారులు అంటే రెగ్యులర్ ఉద్యోగులు, లేదా మల్టీ టాస్కింగ్ సిబ్బంది, లేదా ఫోర్త్ క్లాస్కు సంబంధించిన సిబ్బంది, గ్రూప్ డి ఉద్యోగులు కూడా దీనికి మినహాని కూడా చెప్పుకోవచ్చు. అంటే నెలవారీ పెన్షన్ 10,000 లేదా అంతకన్నా ఎక్కువ తీసుకునేవారు అనర్హులు అని కూడా చెప్పడం జరిగింది. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి అంటే మనకి ఇక్కడ స్పెసిఫికేషన్గా చూసుకోవచ్చు. స్థానిక సంస్థల రెగ్యులర్ ఉద్యోగులు, మల్టీ టాస్కింగ్ సిబ్బంది అంటే క్లాస్ 4 అండ్ గ్రూప్ డి ఉద్యోగులు మినహా మిగతా వారందరూ కూడా అనర్హులే అని కూడా చెప్పడం జరిగింది. ఇక గత అసెస్మెంట్ సంవత్సరాల్లో ఆదాయపు పన్నులు చెల్లించిన వారు కూడా అనర్హులగే, అంటే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారందరూ కూడా అనర్హులుగా చెప్పడం జరిగింది. ఇక ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంట్లు, ఆర్కిటెక్ట్లు వంటి ఉద్యోగులకు కూడా pm kisan అయితే డబ్బులు రావు. అంటే ఎందుకంటే వారు ట్రాన్సాక్షన్స్ చేసే విషయంలో కూడా దీనికి సంబంధించి అనర్హులు అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు pm kisan డబ్బులు పొందిన అర్హత లేని వారు ఇక ఆ నగదును తిరిగి ప్రభుత్వానికి ఇచ్చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం ముందుగా వీరు pm kisan అధికారిక వెబ్సైట్కు లాగిన్ అయ్యి అక్కడ రిఫండ్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. దీంతో వారు ఇప్పటివరకు పొందిన నగదును కేంద్రానికైతే తిరిగి ఇచ్చేయవచ్చని కూడా చెప్పడం జరిగింది. ఇంకొకటి మనకు గ్రీన్ సబ్ టైటిల్ చూసుకోవచ్చు. పిఎం కిసాన్లు లబ్ధిదారుల జాబితాలో పేరును ఎలా తనిఖీ చేయాలనే విషయాన్ని కూడా మనకందరికీ కూడా చాలా డౌట్గానైతే ఉంది.
రైతు సోదరులారా, క్షుణ్ణంగా వినాలి. pm kisan అధికారిక వెబ్సైట్ను సందర్శించాలి. అంటే https://pmkisan.gov.in/ నొక్కంగానే పేజీ కుడి మూలాన ఉన్న బెనిఫిషరీ లిస్ట్ ట్యాబ్ పైన అనేది మనం క్లిక్ చేయాలి. అక్కడ ముందుకు మనకు ఓపెన్ కాగానే బెనిఫిషరీ లిస్ట్ అని కనబడుతుంది. అందులో రాష్ట్రం కనబడుతుంది, జిల్లా కనబడుతుంది, సబ్ జిల్లా కనబడుతుంది, మన మండలం కనబడుతుంది, గ్రామం కనబడుతుంది. దానంతా కూడా మనం డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా ఆస్కారం అయితే ఉంది. దానికి సంబంధించి తదనంతరం గెట్ రిపోర్ట్ అనే ఒక బటన్ మీద మనం క్లిక్ చేయాల్సిన అవసరం ఉంది. లబ్ధిదారుల జాబితా వివరాలంతా కూడా మీకు కనిపిస్తాయి. అందులో మనము నిజంగా మరి pm kisan డబ్బులు పొందుతున్నామా లేదా అనే విషయాలను కూడా మనం క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు అందులో. ఇంకొకటి, ఈకేవైసీని ఆన్లైన్లో ఎలా అప్డేట్ చేయాలి? నిజంగా చెప్పాలంటే మొబైల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీని క్షణాల్లో మనం పూర్తి చేయవచ్చు. ఇక ముఖ్యంగా pm kisan అధికారిక వెబ్సైట్ను అనేటువంటి pmkisan.gov.in దాంట్లో సందర్శించవచ్చు. పేజీ కుడివైపున అందుబాటులో ఉన్న ఈకేవైసీ అనే ఒకటి మనకు ఒక ఆప్షన్ అయితే కనబడుతుంది. దాంట్లో మనం ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టాలి. అక్కడ ఉన్నటువంటి క్యాప్చా అంటే సీరియల్ నెంబర్ ఇవ్వచ్చు, నెంబర్లు ఇవ్వచ్చు, ఏదైనా ఒకటి ఇవ్వచ్చు. దాన్ని ఎంటర్ చేసి సెర్చ్ పైన క్లిక్ చేయొచ్చు. ఆధార్ కార్డుకు లింక్ ఉన్నటువంటి ఎప్పుడైతే మనం ఆధార్ కార్డు నెంబర్ కొడతామో, క్యాప్చా కొడతామో, కొట్టినాక మనకు ఏదైతే ఆధార్ కార్డుకు లింక్ ఉన్నటువంటి మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ పైన మనం క్లిక్ చేసి గెట్ అనగానే మనకు మొబైల్కు ఓటీపీ వస్తుంది. విత్ ఇన్ the spot మనం ఓటీపీని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మనం సబ్మిట్ చేస్తే మనకు కావాల్సినటువంటి ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తవుతుంది. చాలామంది రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే ఈకేవైసీ ప్రక్రియను నిజంగా చెప్పాలంటే డిలే చేస్తున్నారు. ఇది పట్టుమనే 10 నిమిషాల పని కూడా కాదు. కావున రైతు సోదరులంతా మేల్కొని ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం వల్ల మీకు రావాల్సినటువంటి డబ్బులను కూడా మీరు పొందే అవకాశం ఉంటుంది. ఇక ఫిర్యాదులు ఎలా దాఖలు చేయాలి? ఇక pm kisan కింద 16వ విడత 2000 అందుకోని అర్హులైన రైతులు ఎవరైనా pm kisan హెల్ప్ డెస్క్లో ఫిర్యాదు చేయవచ్చు. అయితే సోమవారం నుండి శుక్రవారం వరకు అయితే మనం ఫిర్యాదు చేయవచ్చని కూడా సంబంధిత గవర్నమెంట్ అధికారులు అయితే వెల్లడించారు. ఇక ఈమెయిల్ ద్వారా కూడా పంపవచ్చని కూడా వారు తెలియజేశారు. అదేవిధంగా ఈమెయిల్ ఐడి pmkisan-isat@gov.in మరియు pmkisan-funds@gov.in లేదా pm kisan help line number అయినటువంటి 155261/01124300606 అనే నెంబర్లను, అదేవిధంగా PM Kisan toll free number 1800115526 నెంబర్లను కూడా సంప్రదించవచ్చని కూడా చెప్పడం జరిగింది. కావున రైతు సోదరులారా, తప్పకుండా మీకు తెలియకుంటే తెలిసిన వారి దగ్గరికి వెళ్ళి ఈ PM కిసాన్కు సంబంధించిన ఈ కేవైసీ చేయించుకోండి. మీరు తక్షణమే కూడా మీకు అతి త్వరలోనే మీరు చేసుకున్న అనంతరం కూడా డబ్బులు పడే అవకాశం అయితే 100కు 100% అయితే ఉంటుంది. మీ దగ్గరికి వ్యవసాయ సంబంధిత అధికారులు వచ్చినప్పటికీ మీరు చేసుకోలేకపోయారు. కానీ ఇప్పటికైనా మీరు వారి దగ్గరికి వెళ్ళినా కూడా మీరు వారు క్షణాల్లో చేసి పెడతారు. లేకపోతే మీకు సంబంధిత మీ సేవ, అదేవిధంగా ఇంటర్నెట్ షాప్లో ఎక్కడికి వెళ్ళినా కూడా, సిఎస్సి సెంటర్లో ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఆ ఈకేవైసీని కూడా చేసుకునే ఆవశ్యకత ఎంతైనా ఉందని కూడా మనం చెప్పవచ్చు. రైతు సోదరులకు ఇది ఒక విషయం అయితే మనం కులంకుశంగా చెప్పినట్లుగా భావిస్తున్నాం. తప్పనిసరిగా రైతు సోదరులారా అందరూ కూడా ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.